నమస్కారం నా పేరు నయనా నేను సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లో బిఎస్సీ హానర్స్ ఎకనామిక్స్ చదువుతున్నాను ఈ కాలేజ్ లో డిఫరెంట్ టైప్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి అందులో మనం ఏ యూనివర్సిటీలో చూడండి అన్ని రకాల కోర్సెస్ ఇక్కడ ఉన్నాయి ఎవరు నమ్మరు బీఎస్సీ ఎకనామిక్స్ కూడా ఉందనేది అది ఒక న్యూ సబ్జెక్ట్ ఓన్లీ ఈ యూనివర్సిటీలో మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు అలాగే ఈ యూనివర్సిటీ రావడం వల్ల మాకు ఎన్నో రకాల ఆపర్చునిటీస్ అనేది క్రియేట్ అయ్యాయి అలాగే నేను ఈ యూనివర్సిటీ వల్ల ఢిల్లీకి మరియు తమిళనాడుకి ఇంటర్న్షిప్కి వెళ్ళాను ఢిల్లీకి ఎందుకు వెళ్ళాలంటే ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడడానికి అక్కడ ఢిల్లీకి ఆపర్చునిటీ నాకు వచ్చింది అందులో నేను ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఒక నా యొక్క ఒపీనియన్ ఏంటి అనేది నేను అక్కడ మాట్లాడాను అంత గ్రేట్ ఆపర్చునిటీ యూనివర్సిటీ వల్ల మాత్రమే నాకు వచ్చింది అలాగే మేము ఇంటర్న్షిప్ పని మీద టాటా కంపెనీకి వెళ్ళాము అది హొసూర్లో ఉందనమాట అయితే అక్కడ ఏంటంటే చాలా మంది ఉమెన్ కి ఎంప్లాయ్మెంట్ ఉండదు అక్కడ అందులో చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువ సో ఆ థీమ్ తీసుకొని ఆ కంపెనీని అక్కడ ఇంప్లిమెంట్ చేశారు ఐ మీన్ ఎస్టాబ్లిష్ చేశారు అక్కడ ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఎంతో మంది ఉమెన్స్ కి ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అయ్యింది నేను కూడా అక్కడే నా ఇంటర్న్షిప్ కంప్లీట్ చేసి ఒక టూ మంత్స్ ఇక్కడికి వచ్చాను అన్నమాట సో ఈ యూనివర్సిటీలో రావడం ఇట్స్ అ గ్రేట్ ఆపర్చునిటీ వన్ ఇంకా చాలా మంది వాళ్ళ యొక్క నాలెడ్జ్ ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినట్టయితే దే కెన్ గో ఫర్ ఫర్దర్ మోర్ ఇన్ ద ఫ్యూచర్ సో థ్యాంక్ యూ ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో మోస్ట్ ఆఫ్ ద స్టూడెంట్స్ ఓన్లీ నాట్ ఓన్లీ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణ ఇంకా వెస్ట్ బెంగాల్ నుంచి ఒడిస్సా నుంచి అలాగే బీహార్ నుంచి కేరళ నుంచి రకరకాల స్టేట్స్ నుంచి చాలా మంది ఇక్కడికి వచ్చారు ఫర్దర్ ఇంకా చాలా కంట్రీస్ నుంచి కూడా రావచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఎందుకంటే అంత బాగా ఎస్టాబ్లిష్ అవుతుంది యూనివర్సిటీ నెక్స్ట్ ఫ్యూచర్లో నాది శ్రీశైలం నంద్యాల డిస్టిక్